రోజు చిట్టాలు ఎలా ఉంటుంది? 2 రోజులు, 2 రోజులు అంటే అవసరం. చాలా పెండింగ్ ఉండిపోయింది. చాలా చిట్టాలు.
మ్యామ్ ఒకసారి, మ్యామ్ ఒకసారి, మ్యామ్ ఒకసారి.
గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. ఎమ్మెల్సీ గారు కర్రీ పద్మశ్రీ గారి మేడం గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. నాయక్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. వారిని మన నర్సింగ్ స్టూడెంట్ వారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొక విశిష్ట అతిథి మన సిఎస్ఆర్ఎంఓ రాజకుమారి గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. వారికి సబిత నర్సింగ్ స్టూడెంట్ వారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. వారికి ప్రవల్
ఎంతో డబ్బు వెచ్చించాల్సిన పరిస్థితి ఈరోజు. మరి ఈ బాధ నుంచి ఉపశమనం కలిగించడానికి మన ప్రధానమంత్రి వర్యుల వారు జనరిక్ ఔషధ కేంద్రాలని ప్రమోట్ చేద్దాం, పేషెంట్లకు అయ్యే ఖర్చులు తగ్గిద్దాం అనే ఉద్దేశంతో ఈరోజు మన గౌరవనీయులు ఎంపీ గారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. వారికి స్వాగతం. మరియు జనరిక్ మెడికల్ షాప్ ఇక్కడ ఆర్గనైజ్ చేసి ప్రజలకు ఎంతో సర్వీస్ చేస్తున్న మరి జనరిక్ మెడికల్ షాప్ ఓనర్స్ కి, సిబ్బందికి స్వాగతం. అలానే ఇక్కడికి వచ్చిన పబ్లిక్ అందరికీ స్వాగత సుమాంజలి తెలియపరచుకుంటూ, మరి జనరిక్ మందులు అనేది ఆ కంపెనీ వెచ్చించినప్పుడు మందు తయారు చేయడానికి ఒక 2000 కోట్లు ఒక మందు తయారు చేయడానికి ఖర్చు అవుతుంది దాదాపు. ఇనీషియల్ గా ట్రయల్స్ అని అవి ఎలా పనిచేస్తాయి, వాటికి ఉండే
అంటే జన ఔషధి ఆ రోజుని మనం ఆ ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటానికి ఇప్పటివరకు డిఎంహెచ్ఓ గారు మనకు అందరికీ చెప్పారు. సో ఇది సింపుల్ గా చెప్పాలి అంటే ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం మనుషులమే, బట్ ఐడెంటిఫై చేయడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు అవసరం అవుతుంది. అలాగే ఏంటి అంటే, దాని బేసిక్ కంటెంట్ ఒకే డ్రగ్ ని మనం రకరకాలుగా పేర్లు పెట్టుకొని అమ్మినప్పుడు అది బ్రాండెడ్ డ్రగ్ అవుతుంది. సో దాంట్లో మూల పదార్థం ఒకటే. దానికి ఉదాహరణ కూడా చెప్పున్నారు ఇందాక, పారాసిటమాల్ ఉదాహరణ. సో ఏమవుతుంది అంటే, ఇప్పుడు బ్రాండెడ్ పేరు పెట్టినప్పుడు డెఫినెట్ గా కూడా ఒక చెప్పు కానీ ఒక బట్టలు కానీ ఒకే దాన్ని మనం వేరువేరు షాపుల్లో అమ్మినప్పుడు వేరువేరు ధరలు ఉంటాయి. దానికి బ్రాండ్ వేసినప్పుడు ధర డెఫినెట్ గా పెరుగుతుంది. అదే బేసిక్ గా తయారు చేసిన ఫ్యాక్టరీ అవుట్లెట్ దగ్గర కొన్నప్పుడు మనకు తక్కువ ఖరీదు పడుతుంది. అలా సో మందుల మీద ఎందుకు మనం అంత ఖరీదు పెట్టాలి, ఎందుకు అంత వెళ్తున్నాము అంటే, ఒకటి మన జీవన ప్రమాణాలు మన చేతుల్లో సరిగ్గా మనం మెయింటైన్ చేయట్లేదు, లైఫ్ స్టైల్ సరిగ్గా లేదు. లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వలన నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే బీపీ, షుగర్ ఇలాంటివి మనకి ఎక్కువ అవుతున్నాయి. ఆ ఎక్కువ అవడం వలన ఏంటంటే, ఒకసారి ఆ మనిషిని వీడు బీపీ ఎక్కువ ఉంది, తర్వాత షుగర్ పేషెంట్ అని బ్రాండ్ వేసి వదిలేసిన తర్వాత ఇంకా లైఫ్ లాంగ్ అన్నం కంటే ఎక్కువ. So that's not correct. So అది జరగకూడదు అనుకుంటే ఒకటి మనం జీవన ప్రమాణాలు పాటించాలి. అలా పాటించలేనప్పుడు మందుల మీద ఎక్కువ బడ్జెట్ పెట్టుకొని అప్పుల పాలయ్యి అట్లా చేయకుండా అప్పుడు డెఫినెట్ గా ఆ భారం తగ్గుతుంది, మన జబ్బులను కూడా క్లియర్ చేసుకోవచ్చు.
డాక్టర్స్ అందరికీ కూడా జన ఔషధి దివస్ శుభాకాంక్షలు. మనకి జన ఔషధి దివస్ అనేది ఎందుకు తీసుకురావడం జరిగింది అంటే దీని యొక్క ఇంపార్టెన్స్ తెలియడానికి. మనకి అందరూ విను ఉంటాం జనరిక్ మెడిసిన్స్ అన్నది టర్మ్. అంటే జనరిక్ మెడిసిన్స్ అంటే జనరల్ పబ్లిక్ కి అఫోర్డబుల్ ప్రైసెస్ లో ఏదైతే మెడిసిన్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తుందో, సో దాన్ని general medicines, generic medical stores దాంట్లో ప్రమోట్ చేయడం జరిగింది. కానీ దీని ఏంటంటే కంప్లీట్ గా పబ్లిక్ కి తీసుకురావడానికి అంటే కుదరలేదు. దీనికంటూ ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే జన ఔషధి దివస్ మార్చ్ 7th కానీ దీన్ని డిక్లేర్ చేసి దీని యొక్క ఇంపార్టెన్స్ కానీ తీసుకెళ్తే, ఎందుకంటే మనం ఎప్పుడు అనుకుంటాం ఏంటంటే ఇది ఒక 100 రూపీస్, ఇది ఒకటి 60 రూపీస్ అంటే 60 రూపీస్ మెడిసిన్ మనకు పనిచేయదు, ఇది కాస్ట్లీ అయితే మనకు పనిచేస్తుంది. కానీ ఒక బ్రాండ్ ఎప్పుడైతే ఉంటుందో దానికి ప్రమోటర్స్ ఎక్కువ మంది ఉంటారు, అంటే మిడిల్ మ్యాన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. మన దగ్గరకు వచ్చినప్పటికీ అది ప్రైస్ పెరుగుతుంది. సో ఇదేంటంటే this is Jan Aushadhi is a part of the central government, అంటే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ తాలూకు ఇనిషియేటివ్ జన ఔషధి. సో దీన్ని ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దీని ద్వారాగా అఫోర్డబుల్ ప్రైసెస్ లో అందరికీ కూడా సామాన్య ప్రజల దగ్గర నుంచి అందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి మీకు ప్రమోట్ చేయడం కోసం ఈ యొక్క డే యొక్క ఇంపార్టెన్స్ తీసుకొచ్చారు. మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ డేస్ ఏంటంటే అందరూ కూడా మెడిసిన్స్ మీద డిపెండ్ అయి ఉన్నారు. సో మెడిసిన్స్ మీద కాకుండా ఎప్పుడైతే మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటామో సో మనకి ఈ మెడిసిన్స్ ఉపయోగం తగ్గుతుంది. మనకి ఇష్టం కాదు కదండి మెడిసిన్స్ వేసుకోవడం. ఏంటంటే మీరు అందరూ ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి ఏంటంటే మనకి ఎప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్ అవనండి, సెంట్రల్ గవర్నమెంట్ అవనండి, మనకి రీచబుల్, మన ప్రతి దానికి కూడా మనకి సపోర్ట్ లోనే ఉంటాయి. సో దాన్ని ప్రాపర్ గా యూజ్ చేసుకొని ప్రతి ఒక్క ఇనిషియేటివ్ ని కూడా సక్సెస్ చేయవలసిన బాధ్యత మనందరికీ ఉన్నది. సో మనం ఒక స్లోగన్ ఏం తీసుకోవాలి, జన ఔషధి అంటే హాస్పిటల్కి ఎంతో మంది పేషెంట్స్ వస్తారు. మనకి ఏంటంటే ఇది వాళ్ళు వెళ్ళి హాస్పిటల్ అంటే మెడికల్ షాప్కి వెళ్ళి అడుగుతారు, ఏమడుగుతారు, అమ్మ మంచి టాబ్లెట్ ఇచ్చేయండి అంటారు. సో ఏంటంటే ఒక కాస్ట్కి వెళ్ళిపోతారు. ఇక్కడ కాస్ట్ మ్యాటర్ కాదు. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ఇనిషియేటివ్ గా తీసుకొని అందరికీ ప్రమోట్ చేశారో, this is the best quality medicine అన్నది మీ అందరి బాధ్యత కొంచెం తీసుకెళ్లాల్సింది. నా ఇదేంటంటే మీరు అందరూ కూడా ప్రధాన మంత్రి భారత జన ఔషధి కేంద్రాస్ని ప్రమోట్ చేసి ప్రజలకి సహాయపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you one and all.
జన ఔషధి కేంద్ర అంటే ఇందాక డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు, మన ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు, అలాగే మన సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు, ఇది సామాన్యుడికి తీసుకురావటానికి, అంటే అందుబాటులోకి తీసుకురావటానికి కేంద్రం ఏర్పాటు చేసిన ఒక స్కీమ్. బేసికలీ నేను అడ్రస్ చేయడం మర్చిపోయాను. వేదిక మీద ఉన్న డిఎంహెచ్ఓ గారికి, అలాగే మా స్టార్ ఎమ్మెల్సీ గారికి అండ్ సూపరింటెండెంట్ గారికి అండ్ మా పార్టీ. బేసికలీ ఈ జన ఔషధి కేంద్రాన్ని మన ప్రధాన మంత్రి స్కీమ్ లో ప్రతి ఒక్క ఫార్మాసిటికల్ డిగ్రీ ఉన్న ఎవరైనా సరే గవర్నమెంటే వాళ్ళకి సపోర్ట్ చేసి 5 lakh rupees ఇచ్చి వాళ్ళ చేత ఈ మెడికల్ షాపు పెట్టడం జరుగుతుంది. అంటే అది మన జిల్లాలో, రాష్ట్రంలోనే జిల్లాలో తక్కువగా ఉంది. మొన్న నేను దిశ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు ఇంటికి తీసుకెళ్ళండి, ఫార్మసిటికల్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ స్కీమ్ లో అప్లై చేయొచ్చు, కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ ని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. Any can apply for the scheme and they can start their own shop. వాళ్ళ సొంత షాపు వాళ్ళు పెట్టుకోవచ్చు, దానికి పెట్టుబడి కూడా గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే ఇనిషియల్ గా మీకు సప్లై కూడా వాళ్ళే, ఆ సిస్టమ్ అంతా కూడా సప్లై కూడా వాళ్ళే క్రియేట్ చేసి ఇస్తారు. అందులోని ఎస్సీ ఎస్టీ అయితే 2 లక్షల రూపాయలు ఇంకా ఎక్స్ట్రా కూడా ఇచ్చి మీకు ఇది దీన్ని పెట్టేస్తుంది. ఇది దీన్ని ప్రమోట్ చేయడం కోసం, అలాగే పేషెంట్స్ ఎవరికి కూడా మందులు దొరకలేదు అనే ఒక భావన లేకుండా, అనే సిచ్యువేషన్ రాకుండా అందరికీ మందులు దొరికేటట్టు ఈ స్కీమ్ అనేది స్టార్ట్ చేశారు. సో దీన్ని అందరూ ప్రజలందరూ కూడా ఎక్స్పెన్సివ్ అనేది కాకుండా దాన్ని డ్రగ్ డాక్టర్ డిస్క్రైబ్ చేసిన డ్రగ్ ని మీరు తక్కువ ధరలో దొరుకుతుందంటే దాన్ని తీసుకుని వాడండి. దానికి పర్మిషన్ వచ్చింది అంటే, ఒక డ్రగ్ కి పర్మిషన్ వచ్చింది అంటే ఈ బ్రాండెడ్ కి ఏం రూల్స్ ఉన్నాయో దీనికి కూడా అదే రూల్స్ ఉంటాయి. మీరు బ్రాండెడ్ కాబట్టి ఇవన్నీ ఏంటి, బ్రాండెడ్ కాబట్టి కాదు కాబట్టి ఇలా తయారు చేసి మీ ఇష్టం వచ్చినట్టు, ఎందుకంటే వాళ్ళే వచ్చి అడుగుతున్నారు, లేదా లేదంటే ఉందయా బాబు ఉందయా బాబు అని చెప్పడం ప్రతిసారి నాట్ అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కదండి జిల్లా నుంచి. సో వాళ్ళందరికీ ఈ మూలకు రాకపోవచ్చు, ఫ్రంట్ లో కనపడేలాగా మనం కూడా ఫస్ట్ దీన్ని డిస్ప్లే చేయాలి. ఈ రోజు మీరు కంపల్సరీగా you have to show me a place and I will immediately construct that medical shop at the earliest. So వాళ్ళకి అందుబాటులో కూడా తీసుకొచ్చేలాగా, అలాగే మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం
ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తున్నాయి. అలాగే ఈ ఇయర్ హెల్త్ బడ్జెట్ ను కూడా చాలా బాగా, కేంద్ర బడ్జెట్ కూడా చాలా బాగా ప్రకటించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయినా సరే, సెంట్రల్లో కేంద్రం అయినా సరే, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసిన ఈ కూటమి ప్రభుత్వంలో మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, సంక్షేమం అందిస్తున్నాం అన్ని.
Thank you very much sir. Thank you madam. అది అందరికీ అందరికీ ఇచ్చేసాం మేడం. ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి, డిస్ప్లే చేయండి.
అలాగే అందరికీ సరే, వాళ్ళందరికీ కూడా ఇచ్చి అందరం ఇచ్చేసి తిరుగుతాం అక్కడి నుంచి.
Yes sir, yes sir.
వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తాం, మీరు వెనక నుంచి
ఒకటి ఒకటి పట్టుకోండి.
వచ్చిందా సాయి? ఇలా చూస్తే బాగుంటది.
Sir sir okay sir.
ఈరోజు జన ఔషధి దినోత్సవం జరుపుకోవడం జరిగింది. జన ఔషధి దినోత్సవం అంటే ఏంటంటే, ఏమేచో గారు మోదీ గారి ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఇది. అంటే ఎవరైనా ఫార్మస్యూటికల్ డిగ్రీ చేసిన వాళ్ళకి జనరిక్ మెడిసిన్ స్టోర్ని ప్రభుత్వమే పెట్టుబడితో పెట్టించి డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళతో ఈ స్టోర్స్ని పెట్టుబడిలోకి తీసుకురావడం జరిగింది. ఈ జనరిక్ మెడిసిన్ అనేది ఏంటి అంటే, ఒక మెడిసిన్ తయారు చేసిన తర్వాత వాళ్ళ పేటెంట్స్ టైం అయిపోయిన తర్వాత సేమ్ డ్రగ్, అంటే ఇందాక చెప్పినట్టు ఈ వాటర్ బాటిల్ ఇక్కడ కొంటే 10 రూపాయలు, అదే హోటల్లో కొంటే 50 రూపాయలు, ఫ్లైట్లో కొంటే 100 రూపాయలు, 5 స్టార్ హోటల్లో కొంటే 500 రూపాయలు. కానీ మనం ఎక్కడ కొన్నా అదే వాటర్ బాటిల్ కొంటాం. అది 10కా 100కా 50కా అనేది 500కా అనేది మన మన్నాలను బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే డ్రగ్ను కూడా బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ అనేది లేదు. ఏ డ్రగ్ తయారు చేసినా డ్రగ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా అదే ప్రొసీజర్తో తయారు చేయవలసి వస్తుంది. సో అలా ప్రొసీజర్తో తయారు చేసిన తక్కువ ధరకే వచ్చే ఈ జనరిక్ మెడిసిన్ని ప్రోత్సహించడం కోసం ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా, ఏ ఒక్క పేషెంట్స్ ఎవరికి కూడా మందులు దొరకట్లేదు, ఎక్కువైపోతుంది అనే ధరల ద్వారా ఇబ్బంది పడకూడదనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ జన ఔషధి కేంద్రాన్ని ఇంకా డెవలప్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఈ జనరిక్ మెడిసిన్ తీసుకురావాలనే ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో ఈరోజు డిఎంహెచ్ఓ గారు, నేను, ఎమ్మెల్సీ గారు, అలాగే మన జిహెచ్ సూపరింటెండెంట్ గారు, జిహెచ్ మెంబర్స్ అయిన అక్షయ్ గారు, అలాగే యేసు గారు, వీళ్ళందరూ కూడా కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని బ్రౌచర్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో అలాగే ఇది ఎక్కడా కూడా ఈ జిల్లా అనేది, కాకినాడ జిల్లా అనేది నేను దిశ మీటింగ్లో చెప్పినట్టు ఇది చాలా తక్కువలో ఉంది. గత ప్రభుత్వంలో దీన్ని మొత్తంలో తొంగలోకి తొక్కేశారు. సో దాన్ని పైకి తీసుకురావడం కోసం ఇంకా ప్రోత్సహించి మెడికల్ షాప్స్ ఎన్ని ఎక్కువైతే అన్ని, అంటే ఈ జనరిక్ మెడిసిన్ షాప్స్ ఎన్ని ఎక్కువైతే అన్ని టోటల్ అందరికీ కూడా అందుబాటులోకి రావాలని చెప్పి ఈ జన ఔషధి కేంద్రాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే జిహెచ్లోనే జనరిక్ మెడిసిన్ షాప్ కూడా అవైలబుల్ ఉంది. అలా జిహెచ్కి రాకపోయినా సరే, మీరు జిహెచ్కి రాకపోయినా సరే, బయట ఎక్కడైనా వైద్యం చేసుకున్నా సరే, ఈ జనరిక్ మెడిసిన్ అనేది తక్కువ ధరలో మందులు అనేది ఇప్పుడు జిహెచ్లో ఉండడం జరుగుతుంది. అలాగే ఇంకా ఇతర ప్లేసుల్లో కూడా పెట్టి బయట వైద్యం ఒకవేళ జిహెచ్లోకి వచ్చి వైద్యం చేసుకోకపోయినా మీకు మందులు అనేది అందుబాటులో ఉండాలనేది, తక్కువ ధరకే అందుబాటులో రావాలనేది నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు నేను కష్టపడి పనిచేసి దీన్ని ముందుకు తీసుకొచ్చి అందరికీ అందుబాటులో తీసుకొస్తాం. ధన్యవాదాలు.
ఈరోజు మార్చి 7వ తారీఖున జన ఔషధి దివస్గా ప్రకటించడం జరిగింది భారతదేశ ప్రభుత్వం. జన్ అంటేనే మనకి అర్థమైపోతుంది, సామాన్య జనం అంతా కూడా ఈ కేటగిరీలోకి తీసి సరసమైన ధరలకి మెడిసిన్స్ అందించడం. అంటే సరసమైన అంటే మిడిల్ మ్యాన్ లేకుండా ప్రజలందరికీ కూడా ఒక క్వాలిటీ మెడిసిన్ అన్నది అందించాలన్న దానికోసం జన ఔషధి కేంద్రాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సహకారం అందిస్తుంది. ఎందుకంటే లోన్స్ అవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఏం చేస్తారంటే క్వాలిటీ మెడిసిన్స్ వేసుకుంటున్నావా అన్నది ఒక భయం అన్నది ఉంటుంది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే షాప్కి వెళ్ళినప్పుడు ఏంటి ఇది బాగా పనిచేస్తుందా, కాస్ట్లీ మెడిసిన్ అయినా పర్వాలేదు మాకు అందించండి, మా రోగం వెంటనే తగ్గిపోవాలని అనుకుంటారు. సో మెడిసిన్లో ఎక్కడ కూడా వ్యత్యాసం ఉండదు, ఒకటే కాంపోజిషన్లో ఒకటే మెడిసిన్ తయారవుతుంది. కాకపోతే కాస్ట్లీ మెడిసిన్ దగ్గర ఎక్కడ వస్తుంది అంటేనే నలుగురు ఐదుగురు మిడిల్ మెన్ ఉంటున్నారు. సో ఒకరి చేతి ద్వారా ఒకరు అంటే ఈ యొక్క బిజినెస్ రూపంలో ఉంటుంది కాబట్టి మన చేతికి వచ్చినప్పుడు అది బాగా కాస్ట్లీ అయిపోతుంది. సో జనరిక్ మెడిసిన్స్ అన్నది జనరల్ ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. సేమ్ క్వాలిటీతో సేమ్ మనకు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తాయి. కాకపోతే ఏంటంటే ప్రజలు ఈ కేంద్రాస్ ఓపెన్ ఎలా చేయాలి, లేదంటే మెడికల్ షాపులు ఎలా పెట్టుకోవాలో తెలియదు అన్న దాంట్లో ఉన్నారు. సో దీన్ని ప్రమోట్ చేయడం కోసం అని చెప్పేసి జన ఔషధి దివస్గా ఈరోజు తీసుకురావడం జరిగింది. సో ప్రజలందరూ కూడా అంటే ఎవరెవరైతే మనకి జన ఔషధి కేంద్రాలు పెట్టుకుందామనే ఉద్దేశంలో ఉన్నారో డెఫినెట్లీ ఈ స్కీమ్ ని ఉపయోగించుకొని ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొని దీన్ని ప్రమోట్ చేయాలని. అంతే తత్ర దేవత యతత్రస్య న పూజంతే విశ్వత్ర ఫల క్రియ. అంటే ఎక్కడైతే మహిళ పూజింపబడుతుందో అక్కడ సంతోషాలు సుఖ సంతోషాలకి లోటు లేకుండా దేవతలందరూ కూడా నివసిస్తారు. అలాగే ఎక్కడైతే మహిళల్ని తక్కువగా చూస్తారో అక్కడ మనం ఎంత కష్టపడి ఎంత మంచి పనులు చేసినా కూడా అక్కడ ప్రశాంతత మనశ్శాంతి ఉండదు. ఏ ప్లేస్ లో అయినా కూడా మహిళలు ఎక్కువగా ఉంటారు కాబట్టి అలాగే ఈ ఫీల్డ్ లో కూడా మెడికల్ ఫీల్డ్ లో కూడా స్టాఫ్ నర్సులుగా సర్వీస్ అందించేది కూడా అందరూ మనకి మహిళలే. సో ఇలా సర్వీస్ అందించిన ప్రతి ఒక్క మహిళకి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
60% ఇంకా మంచిది, ఇంకా మంచిది.
తగ్గించాలని వీళ్ళు అనుకుంటే
వీళ్ళు అనుకోవడం కాదు.
కాదు సార్, ఇప్పుడు 70 రూపాయలు ఎంఆర్పి ఉంది.
అదేంటండి తగ్గించ దానికి ఏమన్నా రూల్ ఉందా? ఇంకా చూడండి ఒకసారి చెక్ చేయండి.
లేదు సార్, అది లేదు.